Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Akhanda two Akhanda టూకు సంబంధించిన ట్రైలర్, టీజర్ రిలీజ్ అయ్యాయి. నేను చూశాను, బట్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండబట్టి కొంచెం లేట్గా ఈ వీడియో చేస్తున్నాను. ఇది నా అభిప్రాయం. అంటే ట్రైలరు, టీజర్ చూసిన తర్వాత, అందులో డైలాగ్స్ విన్న తర్వాత, దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూసిన తర్వాత ప్రతి హైందవ సనాతన ధార్మికుడు ఈ సినిమాను చూడాలి అని చెప్పాలనిపించింది. డిసెంబర్ ఐదున థియేటర్స్లోకి రాబోతోంది akhanda 2. Boyapati Srinu గారు ఈ సినిమాకు సంబంధించిన దర్శకత్వం వహిస్తున్నారు. ఇక బాలయ్య బాబు ఇందులో నటిస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, అఖండ చూశారు కాబట్టి. తమన్ గారి మ్యూజిక్ అయితే సూపర్ సూపర్ ఉంది. అంటే శివతాండవం వస్తుంటే వెనక అసలు మెస్మరైజింగ్గా ఉంది ప్రతి డైలాగ్ కూడా. అంటే ఈరోజు ఈ దేశం అసలు ఎలాంటి దేశం, ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రపంచంలోని ఏ దేశంలోనైనా ఒక మతం ఉంటుంది, మత ఆధారంగా ఉంటుంది, కానీ ఈ దేశంలోనే భారతదేశంలో ధర్మం ఉంటుంది, సనాతన హైందవ ధర్మం ఉంటుంది. అలాంటి దేశం భారతదేశం ఒక్కటే అని. అంటే ఈ దేశం గొప్పతనం తెలియని వాళ్ళకు ఇలాంటి వింటేనైనా అర్థమవుతుందేమో. ఒకప్పుడు సినిమాలలో ఈ దేశ వ్యతిరేకం, ఈ సంస్కృతి వ్యతిరేకం ఇలాంటివి చాలా చూసాం. కానీ ఇప్పుడు వ్యవస్థ మారుతోంది. దేశానికి ధర్మానికి ఉపయోగపడే సినిమాలు చూస్తున్నప్పుడు వాటిని ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడాల్సి, సక్సెస్ చేసి అలాంటి మరిన్ని సినిమాలు వచ్చేలాగా చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఒక్కటనే కాదు, ఫస్ట్ ఫస్టే ట్రైలర్లో ఒక డైలాగ్ వస్తుంది, కష్టం వస్తే దేవుడు వస్తాడు అని నమ్మే జనాన్ని కష్టం వస్తే దేవుడు రాడు అని చేయాలి. అలా వాళ్ళు నమ్మిన రోజు ఈ భారతదేశాన్ని తునాతునకలు చేయడం సాధ్యమవుతుంది అని. ఈరోజు అబ్రహం మతాలు ఈ దేశం మీద చేస్తున్న దాడి అలాంటిదే. మీరు కావాలంటే చూడండి, కొన్ని కొన్నిసార్లు మత మార్పిడుల టైంలో అదే చెప్తారు, మీకు ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఎవరు వస్తారు మా దేవుణ్ణి నమ్ముకుంటే మీరని మత మార్పిడికి. అండ్ మీరు కేరళ స్టోరీ సినిమా చూసారో లేదో, దాంట్లో కూడా హిజాబ్ కట్టుకుంటే మా దేవుడు, ఏ దేవుడు వచ్చాడు అంటే జనాలలో హైందవ దేవీ దేవతలకు సంబంధించిన, హిందూ దేవీ దేవతలకు సంబంధించి హిందువుల్లోనే వ్యతిరేకత రప్పించి సందిగ్ధంలో పడేసి వాళ్ళను చీల్చి విభజించి దేశాన్ని ముక్కలు చేయడానికి జరుగుతున్న కుట్ర ఏంటి అనేది ఆ ఒక్క డైలాగ్లో సూపర్గా అనిపించింది అబ్బా నాకు. నేను చాలా కనెక్ట్ అయిపోయాను ఆ డైలాగ్కి. కష్టం వస్తే దేవుడు వస్తాడు అని నమ్మే జనాల్ని కష్టం వస్తే దేవుడు రాడు అని నమ్మించగలగాలి. ఆ రోజే ఈ దేశాన్ని ముక్కలు చేయడం, ఆ తునాతునకలు చేయడం వీలవుతుంది అని. అది ఆల్రెడీ మన దేశంలో ఇంప్లిమెంట్ అవుతుంది. చాలామంది హిందువులు తెలుసుకోవాల్సిన విషయం, సైన్ సై ఏమంటారు సనాతన హైందవ ధర్మాన్ని కాపాడే రక్షకులు తెలుసుకోవాల్సిన విషయం. ఈ దేశం అంత ఈజీ కాదు తునాతునకలు చేయాలనుకోవడం. ఒకప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు, కానీ దేశాన్ని ఏం చేయలేకపోతున్నారు.
కారణం ఏంటి అంటే, ఇది చెప్పా కదా సనాతన హైందవ ధర్మానికి సంబంధించిన దేశం. ఆ డైలాగ్ కూడా చాలా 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 బాగా నచ్చింది. అండ్ బాలయ్య బాబు గారిది ఒక డైలాగ్, కొండల్లో తొండలు పట్టుకొని తిరిగే తినే మీకే మీరెక్కడా, అలాగే ప్రతి కొండను క్షేత్రంగా పూజించే మేమెక్కడ. నిజమే కదా. అందుకలదెందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలడని ప్రకృతిలో, చెట్టులో, రాయిలో, ప్రతి నీరులో, నిప్పులో, మనం పీల్చే గాలిలో, ప్రతి దాంట్లో దైవత్వాన్ని చూస్తూ ఉంటాం మనం. ఇది ధర్మం కాబట్టి. అదే ఒక మతానికి సంబంధించి అసలు ఆ దైవం ఎలా ఉంటాడో తెలియదు, అలాంటి వాళ్ళతో మనకెక్కడా? ఒక్కసారి భారతదేశంలోని సనాతన హైందవులంతా గర్జించటం మొదలు పెడితే ప్రపంచంలోని మిగిలిన వాళ్ళంతా సైలెంట్ అయిపోవాల్సిందే. ఇలాంటి అనేకం ప్రతి డైలాగ్ కూడా, ఆ డైలాగ్ టైంలో వెనకొచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఇక మాటలు లేవన్నట్టు నాకు అనిపించింది. నేను చూసిన టై ట్రైలరు టీజర్ వరకు మాత్రం ప్రతి డైలాగు, ప్రతి సెకను సూపర్బ్, చాలా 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 కనెక్ట్ అయింది. అంతేకాదు, దేశ రక్షణ కోసం సైనికులు ఎలాగైతే పనిచేస్తారో, ధర్మరక్షణ కోసం సాధులు, సంతులు, సన్యాసులు ఇలా అందరూ పనిచేస్తారు. వీ మీరు దేశం జోలికి వస్తే ఎలా ఊరుకోరో, ధర్మం దేశ జోలికి వస్తే మేము ఊరుకోము. ఖచ్చితంగా కూడా ఒక సర్జికల్ వార్ జరిగింది, మీ భాషలో చెప్పాలంటే ఒక సర్జికల్ వార్ లాంటిది అని చెప్పడం. అండ్ అలాగే ఈ దేశంలో జరిగే కుంభమేళ, మహాకుంభమేళ లాంటి దాని మీద శత్రు దేశాలు, అలాగే హైందవ ధర్మాన్ని వ్యతిరేకించే సోకాల్డ్ వాళ్ళు కుట్ర పన్నడం, ఇవన్నీ చూపించిన విధానం నిజంగా చాలా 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 బాగుంది. నాకెందుకో ఈరోజు యువతకి ప్రతి ఒక్కరికి ఈ సినిమా చాలా అవసరం అనిపిస్తోంది, మనకు కనెక్ట్ అవుతుంది అనిపిస్తోంది, కనెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనిపిస్తోంది. ఖచ్చితంగా ఈ సినిమాను నేనైతే చూడాలి అనుకుంటున్నాను. డిసెంబర్ ఐదున థియేటర్స్లోకి రాబోతోంది. హిందీలో కూడా ఉందనుకుంటా. నేనైతే తెలుగు టీజర్ ఒక్కటే చూశాను, ట్రైలర్ చూశాను, దాన్ని బేస్ చేసుకొని మాత్రమే చెప్తున్నాను. ఇక ఈ సినిమాలో కొన్నిటి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే నేను కింద కామెంట్స్ కూడా చూశాను, ట్రైలర్స్ వాటికి సంబంధించి, అంటే ఫైట్ సీక్వెన్స్లకు సంబంధించి పెడుతున్న కామెంట్స్ కొన్ని ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం గ్రాఫిక్ మాయాజాలంలో ఎలాంటివి జరుగుతున్నాయని. అలాంటి వాటన్నింటినీ కాసేపు పక్కన పెట్టేసి, బాలయ్య గారి సినిమాలు అంటేనే ఎలా ఉంటాయో మనకు తెలిసింది, తొడగొడితే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోతుంటుంది. అలాంటివి పక్కన పెట్టేస్తే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, భారతదేశంలోని ప్రజలకు హైందవాన్ని దూరం చేసే కుట్ర జరుగుతోంది. దేవుడు కష్టం వస్తే రాడు అని ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక పెద్ద ప్రయత్నం జరుగుతోంది. అలా ప్రజలను ఆ సందిగ్ధంలో పడేసి ఈ దేశాన్ని తునాతునకలు చేయడానికి కొందరు ప్రయత్నం చేస్తున్నారు.
మహాకుంభమేళ లాంటి వాటి మీద టార్గెట్ చేస్తున్నారు. అందుకే ఆలయాల ప్రసాదంలో విషయం కలపడానికి రైజిన్ అనే విష పదార్థాన్ని తయారు చేయడానికి ప్రయత్నం చేసిండు ఒకడు. ఇవన్నీ ఎక్కడో సింక్ అవుతున్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సినిమా ఈ ఫ్రైడే ఐదో తారీఖు ఇది రిలీజ్ అవుతుంది, next Friday. So Saturday Sunday ఈ వీక్ ఆఫ్లో ఒకరోజు ఖచ్చితంగా ఈ సినిమాని చూడండి. ఇలాంటి సినిమాలని అంటే సనాతన హైందవ ధర్మానికి సంబంధించి వస్తున్న ప్రతి సినిమాని ఆదరించాల్సిన అవసరం దేశాన్ని ధర్మాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఇంతకాలం సినిమాలన్నీ కూడా దేవీ దేవతలకు వ్యతిరేకంగా, బ్రాహ్మణులకు వ్యతిరేకంగా, అలాగే ఒక రౌడీ షీట్ అనగానే మెడలో రుద్రాక్షలు వేసి పెద్ద పెద్ద బొట్లు పెట్టి చూపించారు. అది కాదు నిజమైన హైందవ ధర్మం. హైందవ ధర్మం ఎప్పుడూ దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుంది. మిగిలిన దేశాలన్నీ మతపరంగా ఉన్నా కూడా నా దేశం మాత్రమే గర్వంగా చెప్పుకోవచ్చు ధర్మం మీద బ్రతుకుతుంది. కాబట్టి ఈరోజు ఎంతమంది ప్రపంచంలోని వాళ్ళ వాళ్ళ మతాలకు దేశాలు ఉన్నా కూడా వాళ్ళకు చావు భయం రాగానే మన దేశంలో వచ్చి ఉంటున్నారు అంటే కారణమే ఈ దేశం, అది గొప్పతనం. ఆ గొప్పతనాన్ని చాతగానితనంగా తీసుకొని కొందరు ఈ దేశం మీద దాడి చేయాలని చూస్తే ప్రతి ప్రతి సాధువు కూడా సర్జికల్ స్ట్రైక్ చేస్తారు అన్నట్టుగా చూపించారు. ప్రతి హైందవుడు సర్జికల్ స్ట్రైక్ చేస్తాడు అన్నట్టుగా చూపించారు. చాలా నచ్చింది. సో ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లే. మీరు ఇంకేమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. బట్ ఖచ్చితంగా డిసెంబర్ ఐదో తారీఖున థియేటర్స్కి వెళ్ళి సినిమాని చూడండి. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి సినిమాల్ని దేశం కోసం ధర్మం కోసం వచ్చే ఏ సినిమానైనా ఆదరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్నానండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. ఆర్ వాయిస్ని ఫైనాన్షియల్గా సస్టైన్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. ప్రస్తుతం దీని నుంచి మీరు తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఆర్థికంగా మీరు చేసే ప్రతి సపోర్ట్ దేశం కోసం, ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలనే మా సంకల్పానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్ వల్ల మీ మార్కెట్ డెవలప్ అవుతుంది, ఛానల్కి ఆర్థికంగా చేయూత అవుతుంది. దయచేసి యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి. జై హింద్, జై భారత్.